నమస్తే అండి. ఈరోజు టెర్రస్ గార్డెన్లో కొన్ని విత్తనాలు అయితే పెట్టుకుందాము. అంటే లాస్ట్ టైము జూన్ మంత్ ఆ టైంలో మనం చాలా రకాల కూరగాయ పాదులకు సంబంధించిన విత్తనాలు పెట్టుకున్నాం కదా. అయితే అన్ని కంటైనర్స్లో కూడా ఒకేసారి పెట్టేయకుండా కొన్ని కంటైనర్స్ని మనం ఖాళీగా వదిలిపెట్టామన్నమాట. ఎందుకంటే అన్ని కంటైనర్స్లో ఒకేసారి మనం విత్తనాలు అవి పెట్టేసుకుంటే ఒకేసారి హార్వెస్ట్లకు వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా మనం కంటిన్యూస్గా ప్రతి సీజన్లో కూడా అన్ని రకాల కూరగాయల్ని హార్వెస్ట్ చేసుకోవాలి అంటే కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటూ, అంటే మనం ఇంతకుముందు పెట్టుకున్న బీరపాదులు ఉన్నాయి కదా, ఇవి పూత పింద స్టార్ట్ అయింది చూసారా, పిందెలు వస్తున్నాయి బీర పిందెలు. ఈ టైంలో మనం వేరే కంటైనర్లో కొత్త బీరపాదులు అనేవి పెట్టేసుకోవాలి. అలాగే ఇంకొన్ని పెట్టుకొని కొన్ని కొత్త రకం పాదులు ఏవైనా ఉన్నా కూడా విత్తనాలు అవి సేకరించుకుని కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. అలా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా పెట్టుకుంటే కంటిన్యూస్గా ప్రతి హార్వెస్ట్లో కూడా అన్ని రకాల వెజిటేబుల్స్ యాడ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు కొన్ని విత్తనాలు అయితే పెట్టుకుందాము. ఇప్పుడు పెట్టుకునే విత్తనాలు కొత్త వాళ్ళకు కూడా బిగినర్స్కి హెల్ప్ అవుతాయండి. ఇప్పటి వరకు పెట్టుకోకపోతే తప్పకుండా ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఆ విత్తనాలకు సంబంధించిన పాదులు అవి పెట్టుకోండి. ఫస్ట్ బీరపాదులు పెట్టుకుందామండి. నార్మల్గా మిగతా కూరగాయ పాదులతో పోలిస్తే ఎక్కువ పాదులు మనం బీరకు సంబంధించిన విత్తనాలే పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే బీరపాదులు తొందరగా మనం విత్తనాలు పెట్టుకున్న తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజులలోపు కాపు స్టార్ట్ అయిపోద్ది. అలాగే తొందరగా కాపు కూడా ఎండ్ అయిపోద్ది అనమాట. సో కంటిన్యూస్గా నెలలో రెండు సార్లు మనం కొన్ని పాదుల్ని పెట్టుకుంటూ ఉండాలన్నమాట, రెండు రెండు కంటైనర్స్ చొప్పున. ఇంతకుముందే ఆల్రెడీ కొన్ని కంటైనర్స్లో మట్టిని నింపేసుకుని పెట్టుకున్నాము. ఒకవేళ పాత కంటైనర్స్ అంటే పాత పాదులు అవి తీసేసిన మట్టి అయితే ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ మట్టిని కలుపుకోవాలండి. ఎరువులు అలాగే కొంచెం వేపిండి కూడా వేసుకుంటే మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏమైనా ఉంటే క్యూర్ అవుతాయి అన్నమాట. తుఫాను టైంలో సన్నగా చినుకులు పడుతూ ఉంటాయి కదా, ఆ టైంలో మనం విత్తనాలు అవి పెట్టుకుంటే తొందరగా జర్మినేట్ అవుతాయండి. జర్మినేషన్ రేట్ అది బాగుంటుంది, వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఎలాగో వర్షాలు అవి వస్తూ ఉంటున్నాయి కాబట్టి ఈ టైంలో చక్కగా కొత్త రకం విత్తనాలు ఏవైనా ఉంటే పెట్టేసుకోండి. కొత్త పాదులు ఏవైనా పెట్టుకోవాలనుకుంటే. పాదులకు సంబంధించి అంటే తీగజాతి పాదులకు సంబంధించి పెద్ద సైజు కంటైనర్స్ని ప్రిఫర్ చేసుకుంటే దిగుబడి అది బాగుంటుందండి. ఒక్కొక్క కంటైనర్లో ఆరు విత్తనాల వరకు పెట్టుకుంటున్నాము, నాలుగు వచ్చినా చాలు అనమాట. నెక్స్ట్ చిక్కుడు జాతికి సంబంధించిన విత్తనాలు కూడా ఇప్పుడు పెట్టేసుకోవచ్చండి. గుత్తులు గుత్తులుగా కాస్తాయి అనమాట ఈ చిక్కుడుకాయలు, మాకు తెలిసిన రిలేటివ్స్ వాళ్ళు ఇచ్చారనమాట.
ఇవి కూడా అంతే, ఆరు విత్తనాల వరకు పెట్టుకోవచ్చు. కొంచెం పెట్టుకునేటప్పుడు ఒక రెండు మూడు విత్తనాలు ఎక్స్ట్రా పెట్టుకుంటే ఒకవేళ అన్నీ జర్మినేట్ అయితే మొలకలు వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చండి. ఈ కంటైనర్లో కూడా బీర విత్తనాలే పెట్టుకుందాం. గార్డెన్ని వర్షాకాలం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. వర్షపు వర్షపు నీళ్ళు ఎక్కడా నిలవ లేకుండా. నెక్స్ట్ చిక్కుడు గింజలు పెట్టుకుందాం అండి. ఇది గుత్తు కాపు వస్తుంది అనమాట. ఇందాక కంటైనర్లో పెట్టింది వేరే రకం అనమాట, ఇది ఒక రకం. షాపుల్లో దొరుకుతాయి చూసారా, సన్నగా పొడవుగా ఉంటాయి, ఆ వెరైటీ అండి ఇది.
వీటిలో నాలుగైదు రకాలు ఉంటాయి.
మొత్తం అన్నీ పెట్టేసిన తర్వాత ఒకేసారి నీళ్ళు చల్లుదాము. కొంచెం ఎక్కువగానే పెడుతున్నాము, జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుంది ఏంటో తెలియదు కదా. కాయల్లో నుంచి కలెక్ట్ చేసిన విత్తనాలు అనమాట, ఎండిపోయిన కాయలు తీసుకొచ్చి ఇచ్చారు తెలిసిన వాళ్ళు. సో అందుకని ఎక్కువ విత్తనాలు పెట్టామన్నమాట.
నీళ్ళు
నెక్స్ట్ ఒక థర్మాకోల్ బాక్స్లో క్లోబీన్స్ విత్తనాలు పెడదామండి. ఒక పాదు పెట్టుకుందాం. ఒక కంటైనర్లో చాలు, ఇవి ఎక్కువ కూడా తినలేము, బట్ లేతగా ఉన్నప్పుడు వండుకుని తింటే హెల్త్ పరంగా కూడా మంచిది. సో అందుకని ఒక కంటైనర్లో ఒక పాదు పెడుతున్నాను. నెక్స్ట్ చెట్టు చిక్కుడు కూడా పెట్టుకుందామండి విత్తనాలు. లాస్ట్ సీజన్లో అప్పుడు పెట్టుకున్నాము చూసారా. లాస్ట్ సీజన్లో మొక్కలు కూడా గ్యాప్ తీసుకుంటూ మనకి కాపు వస్తాయండి. బట్ కొత్త మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, వీటి బలం అది తగ్గిపోద్ది కాబట్టి ఉండే కొద్దీ మనకి నెక్స్ట్ సీజన్కి బాగా కాస్తాయి అన్నమాట.
నాలుగు
సో ఆల్రెడీ ఈ ఈ కంటైనర్లో సారీ ఈ ప్యాకెట్లో ఉండే విత్తనాలే పెట్టాము.
నాలుగు
సో మిగిలిన విత్తనాలు ఎన్ని ఉంటాయని ఈ థర్మాకోల్ బాక్స్లో పెట్టేద్దాము. అదేంటి మూడే ఉన్నాయి.
కొత్త తర్వాత గడ్డేమో పాత.
నెక్స్ట్ కొన్ని నార్లు తెప్పించామండి పచ్చిమిరప. దీనిలోనే టొమాటో మొక్క కూడా ఉంది. ఆల్రెడీ ఈ కంటైనర్లో టొమాటో మొక్కలు రెండు మొలిచాయి కదా, దీంట్లో ఒక టొమాటో మొక్క ఉంది కదా, దీన్ని తీసివేద్దాం. యాక్చువల్గా టొమాటోలు శీతాకాలం మన టెర్రస్ గార్డెన్లో బాగా కాస్తాయండి, విపరీతమైన కాపు వస్తాయి అన్నమాట. సో శీతాకాలంతో పోలిస్తే కొంచెం కాపు తక్కువగానే ఉంటుంది. ఎప్పుడైనా మనం పెంచుకోవచ్చు, బట్ కొన్ని టిప్స్ అవి పాటించి చూద్దామండి. వే వేస్తున్నాను. ఇవి పడి మొలిచిన విత్తనాలు అనమాట. చూసారా, చక్కగా బ్రతికాయి మొక్కలు. ఇది ఫ్రెంచ్ బీన్స్ అండి. చాలా విత్తనాలు పెట్టాను, ఇవి ఒక్క మొక్కే సర్వైవ్ అయిందనమాట. చూద్దాం. నెక్స్ట్ పచ్చిమిరప మొక్కలు కూడా వేద్దామండి. వాటర్ క్యాన్స్లో వేసుకుందాం పచ్చిమిరప. ఆల్రెడీ మన గార్డెన్లో థర్మోకోల్ బాక్స్లో వేసాను లాస్ట్ సీజన్లో. ఒకసారి చూడండి, చిన్న కాయలు అనమాట, బట్ చాలా స్పైసీగా ఉంటున్నాయండి, నల్లగా చిన్నగా ఉంటున్నాయి. సో రెండు థర్మోకోల్ బాక్సుల్లో ఉన్నాయి, ఇవి కొత్తగా వేసుకుందాము. పచ్చిమిర్చి ఆర్గానిక్గా పండించడం చాలా కష్టమని చెప్పొచ్చండి, కానీ కొన్ని రకాల టిప్స్ పాటిస్తూ మనం పెంచుకోవచ్చు. చాలా అంటే పుల్లటి మజ్జిగ, ఇంగువ ఇలాంటి వాటిని ఎప్పటికప్పుడు మనం స్ప్రేలుగా చేస్తూ ఉండాలన్నమాట. సో వాటర్ క్యాన్స్లో ఒక్కొక్క మొక్క చొప్పున వేద్దాము. ఒక ఐదు కంటైనర్స్ వరకు వేద్దామండి. మిగిలిన మొక్కలు కింద నేల మీద బయట కొంచెం ప్లేస్ ఉంది కదా, అక్కడ వేద్దాము. ఇలా మొక్కని వేసిన తర్వాత, అంటే వేసుకునే ముందే ఈ చివరుండే టిప్ ఉంది కదా, ఈ చివరుండే ఈ చిగురిని ఇలా చిన్నగా పించ్ చేసేసి మనం మొక్కని వేసినట్లయితే చక్కగా పక్క నుంచి కొత్త చిగుర్లు అవి వచ్చి హెల్దీగా పెరుగుద్ది అనమాట. ఇలా చిన్న దశ నుంచే ప్రూనింగ్ చేసుకుంటూ మనం పచ్చిమిర్చి మొక్కల్ని పెంచుకుంటే ఒక మొక్క నుంచి కూడా ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. ఈ టిప్ తప్పకుండా పాటించాలండి పచ్చిమిర్చి మొక్కలకి వేసుకునేటప్పుడు, లేదంటే సన్నగా పుల్లలాగా పెరుగుతాయి మొక్కలు.
అది
మిగిలినవి కింద నేల మీద వేద్దామండి. చాలండి, నాలుగు మొక్కల వరకు చాలు. ఎందుకంటే లాస్ట్ సీజన్లో వేసిన పచ్చిమిర్చి మొక్కలు కూడా ఉన్నాయి కాబట్టి మళ్ళీ అన్ని కంటైనర్స్లోనూ ఒక రకం మొక్కలు కాకుండా ఇవి నేల మీద వేద్దాం బయట.
నెక్స్ట్ కాకరకాయలు బాగా పండిపోయిన కాయల నుంచే విత్తనాలు కలెక్ట్ చేసి డైరెక్ట్గా పెడుతున్నామండి. చూద్దాము. లాస్ట్ టైము ప్యాకెట్ విత్తనాలు పెట్టినా కూడా అన్నీ జర్మినేషన్ అవ్వట్లేదు అనమాట. జర్మినేషన్ రేట్ చాలా తక్కువగా ఉందండి. లాస్ట్ టైం నేను విత్తనాలు పెట్టినప్పుడు కూడా షార్ట్ వీడియో పోస్ట్ చేశాను చూసారా. ఇందులో కాకర విత్తనాలు పెడితే ఒక ఒక మొక్కే అనమాట. లాస్ట్ టైము అంతకు ముందు బ్యాచ్లో పెట్టాను ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో. దీంట్లో ఏంటంటే రెండు విత్తనాలు మాత్రమే మొలకెత్తాయి. పక్కన పెట్టాను కానీ అవి జర్మినేట్ అవ్వలేదనమాట. అలాగే పక్క కంటైనర్లో కొన్ని రోజుల తర్వాత చూసి పెడితే మళ్ళీ ఒక విత్తనమే మొలకెత్తింది. సో ఈసారి ఏంటంటే బాగా మన గార్డెన్లో కింద నేల మీద కాకరపాదు చాలా బాగా కాస్తుంది కదా, మంచి విత్తనం అనమాట అది. సో దాని నుంచి పండిపోయిన కాయల నుంచే డైరెక్ట్గా విత్తనాలు కలెక్ట్ చేసి పెడుతున్నాము. చూద్దామండి వీటి జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుంది ఏంటని ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ఈ కంటైనర్లోనే పక్కన పెడుతున్నాను. మొత్తం మనం పెట్టుకున్న విత్తనాలు ఉన్న కంటైనర్స్ అన్నింటి నిండా కూడా కొంచెం వాటర్ అది పోసుకుందామండి. ఎలాగో వర్షం పడుతుంది కాబట్టి సన్నని చినుకులు స్టార్ట్ అయ్యాయి. అయినా కూడా మనం విత్తనాలు పెట్టిన వెంటనే కొత్త మొక్కలు ఏ వేసుకున్నా కూడా మనం కంపల్సరిగా వెంటనే మన చేతితో వాటర్ పోసుకోవాలన్నమాట, వర్షం వచ్చినా కూడా. గార్డెన్లో ఎప్పుడు బ్యాచ్లు బ్యాచ్లుగా మనం కొత్త విత్తనాలు అలా పెట్టుకుంటూ కొత్త మొక్కలు వేసుకుంటూ ఉంటేనే కంటిన్యూస్గా అన్ని రకాల కూరగాయలు కూడా మనకి హార్వెస్ట్కి వస్తూ ఉంటాయన్నమాట. లేదంటే ఒకసారి పాదు పెట్టి అవి కాపు అయిపోయేంత వరకు మనం కొత్త పాదులు పెట్టుకోకపోతే మళ్ళీ మనం విత్తనాలు పెట్టిన తర్వాత నలభై ఐదు రోజులు నుంచి ఒక్కొక్కసారి కొన్ని పాదులు, ఇప్పుడు కాకరపాదు అలా అయితే రెండు నెలలు అలా కూడా టైం పడుతుంది అనమాట. ఈ లోపు మనకి కూరగాయలు అవి రావండి. సో మనం ప్లాన్ ప్రకారం చక్కగా విత్తనాలు అవి గార్డెన్లో పెట్టుకుంటే మనం పడ్డ కష్టానికి తగినట్టుగా కూరగాయలు అనేవి హార్వెస్ట్కి వస్తాయన్నమాట. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.